ఎవరు వెళ్లినా BRS కు నష్టం లేదని, పార్టీలో ప్రస్తుతం గట్టి కార్యకర్తలు మాత్రమే మిగిలారని మాజీ స్పీకర్ పోచారం శ్రీనివాసరెడ్డి అన్నారు. నారాయణఖేడ్ నియోజకవర్గ స్థాయి BRS పార్టీ కార్యకర్తల సమావేశంలో M L A Pocharam Srinivasa Reddy, Z P chairman Manjusri Reddy, B R S అభ్యర్థి గాలి అనిల్ కుమార్, జహీరాబాద్ ఎమ్మెల్యే మాణిక్రావు, మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా పోచారం శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ జహీరాబాద్ పార్లమెంట్లో BRS అభ్యర్థి గాలి అనిల్ కుమార్ ను గెలిపించాలని పిలుపునిచ్చారు.
రేవంత్ రెడ్డి గారి మాటలు వింటే వంద రోజుల లోపట ప్రభుత్వం వచ్చినటువంటి వంద రోజుల లోపట మేము ఇచ్చినటువంటి హామీలన్నీ అమలు చేస్తామని మాటిచ్చాడు. అందులో ఆరు గ్యారంటీలు, పదమూడు హామీలు ప్రజలు నమ్మారు. ఎక్కువ తేడా కూడా లేదు. మనం ఓడినటువంటి స్థానాలు పద్నాలుగు స్థానాలు ఉన్నాయి. ఆరు వేల లోపే పద్నాలుగు ఉన్నాయి. ముప్పై తొమ్మిది గెలవం గెలిచినాం. కొద్దిగా మెజార్టీ మనకు వాళ్లకు ఓట్ల లెక్క ఎంత అంటే తొంభై రెండు లక్షల ఓట్లు వాళ్ళకు వచ్చినాయి, ఎనభై ఏడు లక్షల యాభై వేల ఓట్లు మనకు వచ్చినాయి. పెద్ద తేడా లేదు. వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ తేడా, రెండు పర్సెంట్ కూడా తేడా లేదు, రెండు పర్సెంట్ కూడా లేదు. అయినా ప్రభుత్వం వారికి అధికారం వచ్చింది, మనం దిగిపోయినాం. మీరు పరిపాలించండి, కానీ ప్రజలకు మోసం చేయకండి. ఒక్కటి అడుగుతున్నాను నేను రేవంత్ రెడ్డి గారికి, మీ అందరికి కూడా, రైతు బంధు ఇస్తామన్నాడు పదిహేను వేలు ఇచ్చిండా? రుణమాఫీ చేస్తామన్నాడు చేసిండా? ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తానని ఇస్తుండా? కౌలు రైతులకు పదిహేను వేలు రూపాయలు ఎకరానికి ఇస్తాను ఇచ్చిండా? రైతు కూలీలకు పన్నెండు వేలు ఇస్తానని ఇచ్చిండా? కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇస్తామని ఇచ్చిండా? పద్దెనిమిది ఏళ్ళు దాటినటువంటి ఆడబిడ్డలకు రెండు వేల ఐదు వందలు నెలకి ఇస్తాను ఇచ్చిండా? ఇందిరమ్మ ఇండ్లు ఇస్తానని ఇచ్చిండా? ఇకపోతే రెండు వేల పెన్షన్ నాలుగు వేలు ఇస్తాను ఇచ్చిండా? చెప్పాను రెండు వేల ఐదు వందలు ప్రతి ఆడబిడ్డకు.
ఇక పోతే సిలిండర్ అన్నాడు, అది అట్టట్టనే ఉంది. రైతుకు మద్దతు ధర కంటే ఐదు వందల లెక్క బోనస్ ఇస్తాడు, ఇచ్చిండా? మరి ఏమి ఇయ్యనోనికి మనం ఏం చేద్దాం? ఇయ్యాలా మనం కూడా వట్టి చేసి చూపాలి కదా. ఆయన ఏమి ఇవ్వదానికి మన జవాబు ఏముండాలి? ఓట్లతోటి దిమ్మ తిరగేటట్టు ఉండాలి. అబద్ధం చెప్పేవాడికి, ప్రజలను మోసం చేసి అబద్ధాలు చెప్పేవాడికి దిమ్మ తిరగేటట్టు ఉండాలి మన రిజల్ట్. ఆ నారాయణఖేడ్ నియోజకవర్గంలో మీరందరూ చాలా యోధులు, పోరాట యోధులు మీరు నారాయణఖేడ్ వాళ్ళు. నమ్ముకున్న వాడికి నమ్మినంత పనిచేసేటువంటి వ్యక్తులు మీరు, మోసం చేయనటువంటి వ్యక్తులు మీరు. చేస్తే ముఖం ముంగటి మోసం చేస్తారు, కానీ సాటుకు మోసం చేయరు. ఆ ధైర్యం సాహసం ఉన్నటువంటి వ్యక్తులు నారాయణఖేడ్ ప్రజలు కానీ నారాయణఖేడ్ నాయకులు కానీ. మోసం చేసిన వాళ్ళు మనం కూడా మోసం చేయాలి కదా. మేలు చేసిన వాడికి మనం మేలు చేద్దాం. మాటలు చెప్పి హామీలు ఇచ్చి మోసం చేసిన వారు మనం కూడా మోసం చేయాలి కదా. దెబ్బకు దెబ్బ కొట్టాలి కదా. దెబ్బకు దెబ్బ కొట్టాలంటే గాలి అనిల్ కుమార్ గాలిలో బీజేపీ కాంగ్రెస్ కొట్టుకపోవాలి. ఇప్పుడు ఇద్దరం కలిసి పోయొచ్చినాం. అనుకోకుండా కేటీఆర్ గారు పొద్దున ఫోన్ చేసింది నాకు. ఆయన వచ్చేది ఉండే, అనుకోకుండా కేసీఆర్ గారి దగ్గర ఏదో పని ఉంది, అర్జెంటుగా మీటింగ్ ఉందని చెప్తే నాకు ఫోన్ చేసి అంకుల్ మీరు పోయిరండి, నాకు కొంచెం ఇక్కడ ఎమర్జెన్సీ వర్క్ ఉందని చెప్తే, నా ప్లాన్ ప్రకారంగా నేను మా ఊరు దగ్గర వెంకటాపూర్ తాండా ఉంటుంది, సేవాలాల్ జయంతి, సేవాలాల్ గుడి వార్షికోత్సవం ఉంది వల్ల ఇరవై ఏళ్ళు అయింది గుడి కట్టే, ప్రతి సంవత్సరం పోతా నేను. ఆడ ప్రోగ్రామ్ చేసుకొని ఇక్కడికి రెండు గంటలు వచ్చే ప్రోగ్రాం నాకు. నేను అక్కడికి వెళ్ళిన గుడికాడికి భీం పటేల్ వచ్చినాడికి బీజేపీ క్యాండిడేట్, ఆయన కూడా వచ్చి మీటింగ్లో పాల్గొన్నాడు. నేను ఎవరిని క్రిటిసైజ్ చేయదలుచుకోలేదు. ఒక్కటే ఒకటి అడుగుతున్నాను భీం పటేల్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ నాయకులకు. బీజేపీ భీం పటేల్ గారు ఏడికెళ్ళి పోయిండు? మన దగ్గరికి వెళ్ళి పోయిండు. ఏం తక్కువైన పోయి పోయినావు?
ఏం తక్కువ పడ్డదని పోయినావు? ముఖ్యంగా రెండు సార్లు పది సంవత్సరానికి ఎంపీగా ఉంచినాం. ముఖ్యంగా ఉద్దర పని చేసినావు, ఏం పని చేయలే.